Hi friends, welcome back to my channel Honey is the best. Today I will show you something. మీ సమ్ ఈ సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లల క్రియేటివిటీ పెంచుకోవాలంటే నా నా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మీరు చూడాల్సిందే. ఈరోజు నేను ఈ టాయ్ క్యాట్ చూ చూపించబోతున్నాను ఎట్లా చేయాలనేది. Now let's take a paper. మనము స్క్వేర్ సైజ్ పేపర్ తీసుకోవాలి. మనం మీకు కట్ చేసిన తర్వాత ఇట్లా స్క్వేర్ పేపర్ వస్తుంది. దానినే మళ్ళీ ఇట్లా ఫోల్డ్ చేసేయండి. మీకు క్యాట్ ఫేస్ అనేది మంచిగా వస్తుంది. మీరు ఇట్లా మంచిగా కేర్ఫుల్గా కట్ చేసేయండి. లేకపోతే మీకు కట్ చేయడం రాకపోతే మీ పేరెంట్స్ హెల్ప్ తీసుకోండి. ఇట్లా కట్ చేసిన తర్వాత ఇట్లా వస్తుంది అనమాట మీకు. అండ్ మీరు ఇట్లా కట్ చేసి ఇట్లా ఇట్లా రావాలన్నమాట డైమండ్గా. చూడండి నేను ఎట్లా ఫోల్డ్ చేస్తున్నాను, కేర్ఫుల్లీగా చూడండి, అప్పుడు చేయండి, మీకు ఈజీగా వస్తుంది. లేకపోతే మీకు ఇట్లా రాకపోతే మీకు మీకు ఇట్లా ఇట్లా తీసుకొని ఇట్లా చేయొచ్చు. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ దీన్ని ఇట్లా చేయాలన్నమాట. మీకు యారో మార్క్ అనేది వస్తుంది చూసారా. ఈ యారో మార్క్ని మనము ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేశారా? ఇప్పుడు వెనకున్న దానిని వెనకు ముందున్న దాన్ని మంచిగా ఫోల్డ్ చేయాలి. మీరు ఫోల్డ్ చేశారా? నేను టూ మినిట్స్ ఆగుతా మీరు ఫోల్డ్ చేయకపోతే. ఇప్పుడు మీరు ఇట్లా ఫోల్డ్ చేశారు కదా, మంచిగా నీట్గా ఫోల్డ్ చేయండి. ఇప్పుడు మీకు ఇది వస్తుంది. మళ్ళీ మీ ఈ స్క్వేర్ పేపర్ తీసుకొని మళ్ళీ కట్ చేయండి, సేమ్ అదే అదే లెంత్లో. లేదు మీరు లేదు మీరు స్కేల్తో చేస్తే స్కేల్తో కూడా మెజర్మెంట్ చేసి చేసుకోవచ్చు. చూడండి నేను కట్ చేస్తున్నట్టు కట్ చేయాలి మీరు, లేకపోతే మీ పేరెంట్స్ హెల్ప్ ఖచ్చితంగా తీసుకోవాలి చిన్నపిల్లలైతే. అండ్ మీకు ఇట్లా వచ్చింది. మీరు రెండు ఫోల్డ్ చేయకూడదు, ఒకటే ఫోల్డ్ చేయాలి, ఎందుకంటే దీని టేల్ అనమాట ఇది. ఇప్పుడు మీ బా తన్ ఆ క్యాట్ బాడీ రెడీ. ఇప్పుడు face the draw face the eyes and eyes and mouth గీద్దాం. ఇప్పుడు మీరు చూసారా నేను ఈ క్యాట్ ఫేస్ చేశాను. ఇప్పుడు మనం దీన్ని డ్రా చేద్దాం. నేను చూస్తున్నట్లుగానే మీరు చెయ్యాలి, లేకపోతే ఫేస్ వంకర టింకర్గా వస్తుంది. ఇట్లా చేసారా? మీ ట్రయాంగిల్ నోస్ చేసి ఇట్లా చేయాలి. ఓకే, మన క్యాట్ ఫేస్ రెడీ. ఇప్పుడు మనము దీని దీని మీద గుచ్చాలి. గుచ్చాలంటే పెట్టాలి, ఇట్లా ఇట్లా పెట్టేసి చూడండి మన క్యాట్ రెడీ.
చూసారా మనం చేసిన క్యూట్ క్యాట్, ఇది చాలా అందంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఒపీనియన్ కామెంట్లో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Bye bye.